అమ్మకి ఇష్టం రొంటి వేసి.
తిన్నాక చెప్పాలి బుజ్జి.
కొబ్బరి పొడి ఎందుకు చేసింది?
బాలా.
చెప్పు, ఇప్పుడు చెప్పి అడిగినా తిన్నా అని అడిగింది.
కొబ్బరి పొడి, పల్లెల పొడి మొత్తం వేసా, బాగుంటుంది. నిజం చెప్పు, సూపర్ ఉంటుంది. ఉప్పు కారం సరిపోయిందా లేదా చెప్పు ఫస్ట్. నువ్వు చెప్పు మేము, బాగుందా బాగాలేదా?
మాదేమి పరిగణలోకి రాదు అని నాకు తెలుసు.
సూపర్ ఉందమ్మా, మీరు చెప్పేది ఏందమ్మా?
ఏముంది, అరే అడిగేది ఆమె, మళ్ళీ మీరు చెప్పేది ఏందంటుంది చూడు. అందుకే నేను చెప్పను. అది కూడా ఆ మాట అన్న పరిగణలోకి తీసుకోరని కూడా అన్నా నేను.
ఎంతంత
అది కూడా ముందే చెప్పా, ఆమెకు నచ్చింది కాబట్టి చేయమంటా.
నీ చెప్తారా ఏమో.
Hotel 7. Yeah మండి.
మండి 2000.
అంతైతే అసలు వద్దులేరా.
ఏమది యావరేజ్ తల్లే.
యావరేజ్ యావరేజ్ అయినది.
ముగ్గురు మీదరా.
ముగ్గురు మీదేనమ్మా.
మరి యావరేజ్.
యావరేజ్ అయినది.
అరే కనీసం ఇష్టమైందే కదరా తింటాం, అది కొంచెం అన్నా ఉంటదిరా ఎక్స్పెన్స్.
నేను చెప్పేది అన్ని కలిపే చెబుతున్నారు మీరు.
నేను కూడా మరి యావరేజ్.
నువ్వు యావరేజ్ అన్నావు, యావరేజ్ అయినా.
ఇప్పుడేం చెప్పలే కొత్తగా వాడు 2000 అని నువ్వు అడిగినప్పుడే చెప్పిండు.
నేను ఆ రోజే వద్దన్నా.
అనలా.
నేను అనలేదు రాజశేఖర అంత రేట్ అయితే వద్దన్నానని. అని ఎప్పుడైనా వెళ్దాంలే అని అన్నా. వాడేమో డబ్బులు ఉన్నప్పుడు పోదాంలే అని అన్నాడు. అంతే కదరా.
మరి డబ్బులు ఉన్నప్పుడే కదా పోయేది.
ఏం ఇప్పుడు 2 నెలల దాకా పోయే పని. మండే బిర్యానీ లేదు, గడ్డిలో బిర్యానీ లేదు.
మేము మా ఫ్రెండ్స్ లాస్ట్ రోజు ప్లాన్ చేస్తాం.
మండి బిర్యానీకా?
కాదు, కెఫేస్ కొత్తగా పెట్టిన కెఫేస్ వల్ల ఏదో ఒకటి.
ఎవరిస్తారు నీకు డబ్బులు?
అందరం వేసుకుంటాం.
కూర బాగుంది ఇవాళ.
చెప్పురా బాగుందని.
బాగానే ఉంది.
బాగుందని చెప్పాలా, బాగానే ఉందని కాదు.
నేను తింటే నాకు అర్థం కాదమ్మే, నాకు బాగుందా బాగాలేదా.
నేను బాగా అడుగుతున్నా, నేను నిన్ను అడగలే.
నేను నీకే చెబుతున్నా.
వీడియో పెట్టినవా?
ఏందిరా?
ఖాళీయే లేదురా అసలు. నాకేం వీడియో పెట్టాలో ఆలోచన రావట్లేదు.
పాటలు ట్రెండింగ్ అవుతున్నాయి కదా, దాని పాట డ్యాన్స్ చేసి పెట్టాలి.
తాటి బెల్లం తైదరట్టే, తాటి బెల్లం తైదరట్టే.
అమ్మ కూడా వేసింది కదా.
వద్దురా, నాకు నచ్చిందే పెడతా, నచ్చింది చేస్తా.
నీ నచ్చిందే పెట్టుకోలేమ్మే, నేను రాను కానీ.
గ్యాప్ ఇచ్చిన తర్వాత ఫాలోవర్స్ పెరిగారు ఏంది?
పెట్టు మే, వత్తరు.
పెట్టాలి మరి అంత గ్యాప్ ఇవ్వరు. కనీసం 3 డేస్ లోపు పెట్టాలమ్మ, అలా రీచ్ అయిపోయింది.
సుప్రియ, వీడియోలు అన్నీ చూస్తున్నారు తెలుసా? వీడియోలు అన్నీ చూస్తున్నారు,
అయితే
అన్నీ చూస్తున్నారు, వ్యూస్ పెరుగుతూ ఉన్నాయి.
1000 కూడా దాటలే.
దాటతాయిలే అమ్మాయి.
నిన్నైతే అసలు అన్నీ డిలీట్ చేద్దాం అనుకున్నా.
ఏ
ఏం చేయాలనిపించదు.
ఎవరన్నా మెసేజ్ చేసిందా నీకు?
ఎవరు చేస్తారు? సడన్గా ఏముంది, నాకు ఫస్ట్ నుంచి అంతే. కొన్ని రోజులు ఎత్తే కొన్ని రోజులు చేయబుద్ది కదా. అందుకే అసలు చేయకుండా సైలెంట్గా ఉన్నా. మళ్ళీ స్టార్ట్ చేయమన్నారు, చేసినా మళ్ళీ ఇంట్రెస్ట్ పోతుంది.
నువ్వే కదమ్మా 1 మంత్ చేస్తా అనుకున్నా కానీ.
1 మంత్ ఈ మంతే.
అది కంటిన్యూ చేయవా?